నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా నీకు ఏదైనా ఒక విజయం వచ్చినప్పుడు, నీవు ఒక ఆశీర్వాదకరమైన మార్గంలో, ఒక దీవెనకరమైన మార్గంలో ముందుకు వెళ్తున్నప్పుడు నీకు మిత్రులుగా అనుకున్న వారే శత్రువులు అయ్యారేమో. నీ ఆశీర్వాదాన్ని, నీ దీవెనను వారు చూచి ఓర్చుకోలేని స్థితిలో ఉన్నారేమో. ఆ పరిస్థితులు నువ్వేమి చేయాలంటే వారి గురించి నువ్వు ప్రార్థన చేయాలి, వారిని నీవు ప్రేమించాలి, అంతేగాని ప్రతీకారం తీర్చుకోకూడదు. దావీదు కూడా మేలు చేత కీడును జయించాడు. సౌలు విషపు చూపు చూస్తున్నా, సౌలు చూసి ఓర్చుకోలేకపోతున్నా సౌలు గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. సౌలును ప్రేమించడం కొనసాగిస్తూనే ఉన్నాడు. అందుకని దేవుడు సౌలు ఎదుటే దావీదును ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాడు. సౌలును చంపే స్థితి, సౌలును చంపే అవకాశం దావీదుకు వచ్చినా దావీదు మాత్రం ఇతడు యెహోవా చేత అభిషేకించబడిన వాడని దావీదు సౌలును ముట్టుకోలేదు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా అలాంటి చేదైన అనుభవం నుండి వెళ్తుంటే వారి కోసం ప్రార్థన చేయి, వారిని ప్రేమించు. దేవుడు వారిని అనుకూలంగా మార్చి వారి ఎదుటే నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడు. ఆమేన్.